నేనైతే ఎవ్వరు చేయని ప్రాంక్ చేస్తున్నా.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో.
ఇస్తానంటే నీకే మరి ఇప్పుడు ఏమన్నా ఇది?
ఆగురా.
ఇంతవరకు ఎవరు అనలేదు అట్లా, నేనైతే ఎవరిని చూడలేను.
అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు అది. ఇక మా అత్తమ్మోళ్ళు అయితే బయటకు పోయిర్రు అభినందన్ పట్టుకొని. మా బావ అయితే బయటకు పోయిండు, మా బావ కూడా ఏదో పని మీద. ఇంట్లో అయితే ఎవ్వరు లేరు. కెమెరా అయితే రంజిత్ పట్టుకున్నాడు, గనితో పట్టిద్దాం అనుకున్నా. గని అయితే కాలేజీకి పోయిండు, ఇక రంజిత్నే పట్టించిన.
సరే కానీ అసలు ప్రాంక్ ఏంది?
ప్రాంక్ ఇప్పుడే చెప్తే ఎట్లా? అల్లనే అందరితో పాటు నువ్వు కూడా చూడు. సరేనా? వీళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో, అవరి దాకా అయితే వెయిట్ చేద్దాం.
ప్రాంక్ ఏంటన్నది నాకు కూడా చెప్తలేదు. నాకు కూడా ఎక్స్పెక్ట్ చేద్దామన్నా కానీ ఏందో కూడా అర్థమవుతలేదు. చూద్దాం వచ్చినాక తర్వాత ఏం ప్రాంక్ చేద్దాం అన్నది, చేస్తుంది అన్నది. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తా. అగో అన్న అయితే వస్తుండు, స్కూటీ కనిపిస్తుందా? అదే అదే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. వైనా వైనా అత్తుండు, అన్న అత్తుండు. ఇక నేనైతే ఇక్కడ చాక్కుంటా. రికార్డ్ ఆనుందా? ఏం ప్రాంక్ చేస్తుందో ఏమో. ఎండ అయితే ఫుల్ కొడుతుంది.
అత్తమ్మోళ్ళు ఇంకా ఆడనే ఉన్నారా?
ఏంటి?
అత్తమ్మోళ్ళు ఇంటికి పోయిర్రు అభినందన్ పట్టుకొని. అత్తమ్మతో కొంచెం మాట్లాడేది ఉంది.
పిల్లన్నా?
ఆ, అభినందన్ ఎత్తుకో, నాకు చేతనైతే లేదు.
వస్తారు.
అభినందన్ ఏడి?
వాళ్ళ దగ్గర ఉన్నారు, ఎత్తుకుంటారు.
ఏ ఎత్తుకోను, ఎందుకు అట్లా చేస్తావు?
వాళ్ళ దగ్గర ఉంటే ఏమవుతుంది?
ఇవరిదాకా ఎత్తుకున్నారు కదా, కొంచెం సేపు ఎత్తుకో.
వచ్చినాక ఎత్తుకుంటా, వస్తారు.
నిద్రకు వచ్చిండా? నిద్రకు వచ్చిండా?
అత్తమ్మ, ఒకటి చెప్పాలా? మామయ్య ఏడి?
ఏందమ్మా?
బావకి చెప్పాలా? బావా, అభినందన్ తీసుకో. ఈయన నిద్రకు వచ్చిండు. దా, నిద్రకు వచ్చింది మామయ్య, పడుకోబెడతాడు.
ఏంటి ఉండాలి ఏంటిది ఏం చెప్తున్నావు?
పో, ఆయన పడుకోబెట్టు నువ్వు. అత్తమ్మ ఆగు.
ఏంటిదే?
బావకి చెప్పాలనా, అత్తమ్మకి చెప్పాలనా, అమ్మకి చెప్పాలనా, నాకు ఎటు అర్థమైతలేదు. బావ మొన్న ఏమన్నాడు, ఏ ముచ్చటున్నా అత్తమ్మకి చెప్పు అని అన్నాడు.
ఆ,
అందుకని ఇక బావకి చెప్పిన లాభం లేదని ఇప్పుడు నీతోనే చెప్పడానికి నేను డిసైడ్ అయినా. నాకు Scanning కావాలి.
ఎందుకు?
Scanning అత్తమ్మ, ఎందుకంటే Scanning తీపించుకోవద్దా?
దేనికే తీపించుకుడు? దేనికి? హాస్పిటల్కి పోతున్నావు, వస్తున్నావు, అన్ని మంచిగా ఉన్నాయి అన్నది. ఇంకా ఏ కారణంగా తీపించుకుంటున్నావు?
Scanning నేను నాకు పాపనా బాబా తెలుసుకోవడానికి.
ఆ,
నాకు పాప కావాలనిపిస్తుంది, నాకు పాప కావాలనిపిస్తుంది, పాప కావాలనిపిస్తుంది. నాకు అన్న తిన్నన్నం పైన పడతలేదు, గాలి గాలి అవుతుంది, పానం అంతా ఎట్లనే అవుతుంది ఒక వారం రోజుల నుంచి.
ఆ,
అసలు ఇది ఇట్లా ఎందుకు అవుతుంది, ఇట్లా ఎందుకు అవుతుంది అని ఆలోచిస్తే నాకు అప్పుడు అర్థమైంది.
ఆ,
నాకు ఇప్పుడు కొడుకు పుట్టిండు కదా, నెక్స్ట్ పాప కావాలి పాప కావాలని ఒక వారం రోజుల నుంచి ఇక అన్నం తినబుద్ధి అయితలేదు, ఏం తినబుద్ధి అయితలేదు, ఎట్లెట్లనో పానం అంతా గాలి గాలి ఎట్లెట్లనో అనిపిస్తుంది.
ఆవు. అట్లా అనిపిస్తే
ఆ Scanning తీపించుకుంటే మనశ్శాంతి
ఏంటిది
కాదు.
అవుతుంది.
ఏంటిది నాకు అర్థం కాలేదు. మైండ్ బ్లాక్ అయింది ఇప్పుడు. ఏంటిది నాకు అర్థం కాలేదు. మైండ్ బ్లాక్ అయింది ఇప్పుడు. ఏంటి స్కానా?
ఎన్టీ స్కాన్ కాదే అత్తమ్మ, క్లారిటీ చెప్తున్నా, నువ్వు ఎందుకు వస్తున్నావు?
తీసిన మొన్ననే
ఆగు శివాజీ, ఆగు. అనే
అనే పిసన్ అనే నీకేమన్నా ఇప్పుడు ఏమన్నా ఇది
ఆగు, ఆగు, ఆగు.
ఆగు ఆగు ఆగురా.
కాదు ఏమన్నా
కొడుకు కొడుకు పుట్టిండు. ఇప్పుడు కొడుకే కానీ బిడ్డనే కానీ దేవుడిచ్చిన వరం అది. ఓలన్నా కానీ చూసుకుంటూ ఉండే మనం గంతే.
దేవుడిచ్చిన వరం కరెక్టే అత్తమ్మ, అట్లా అంటలేను.
ఆ,
నాకు పాప కావాలి, Scanning తీపిస్తే నాకు క్లారిటీ వస్తుంది కదా, అట్లా వస్తే కొంచెం నాకు రిలీఫ్ ఉంటుంది పానం అనేది.
ఆ. ఆ, కొడుకు అన్నప్పుడు ఏం చెప్తావు?
ఓళ్ళైనా కొడుకు కావాలని Scanning తీస్తారు, అయినా అది తప్పు, చట్టరీత్యా తప్పు అది.
ఆవు, ఆవు.
ఇప్పుడు నాకు అర్థమైతలేదు, పాప కావాలని Scanning తీయమంటే ఓకే నేను తీపిస్తా, తీపిస్తే కొడుకు అయితే ఏం చెప్తావు?
కొడుకైనా ఉంచుకుంటా, బిడ్డ అయినా ఉంచుకుంటా, కానీ పైసలు బొక్క ఎందుకు బావా?
మరి ఎందుకు పైసలు బొక్క?
నాకు బిడ్డ అని తెలిస్తే ఒక సంతోషం అన్నట్టు అది.
సంతోషంగా నవ్వే ఆ మాట అనకు.
అయినా ఓడి తీయడు, పొల్లు పొల్లు జైలు పట్టిస్తారు, అర్థమైందా నీకు? ఓడి చెప్పింది
పద్ధతి ప్రకారం ఆగురా.
జైలుకి ఎట్లా పట్టిస్తారు? నేనేమన్నా కొడుకు కావాలని అంటున్నానా?
ఇక బేబీ, పద్ధతి ప్రకారం హాస్పిటల్లో ఎక్స్రే తీసుకుంటూ చాలా తప్పది.
దీని తలకాయ ఖరాబ్ అయింది.
ఎందుకోసం అంటే కొంతమంది 8 మందిని బిడ్డలు కంటారు, 9 మంది, 12 మంది, కొడుకు అయినా బిడ్డ అయినా ఎవరైనా కానీ ఇట్లా కనుక్కుంటూ పోతున్నారు. వాళ్ళు Scanning తీయించుకొని హాస్పిటల్కి పోయి అది ఇది చూయించుకొని అంటే లేదు, తెలిసిందా?
కాదు మామయ్య, నాకు మనశ్శాంతి లేదు కదా.
అది కరెక్ట్ కాదు. నీకు రోజు చెప్తురమ్మా నీకు.
నాకు ఓళ్ళు చెప్తారు, నాకు అనిపించింది నేను అడుగుతున్నా. అత్తమ్మని మామయ్యని అడగకపోతే ఇంకోళ్ళని అడుగుతా.
అడుగుతున్నావు కదా, మేము చెప్తున్నాం కదా, అది బంద్ చెయ్యు.
మీరు తీపిస్తారనే నమ్మకంతోనే అడిగి, నాకు ఇట్లా చేస్తారని తెలిస్తే నేను ఇంకా వేరే
కాదు,
దేనికోసం
రకంగా
ఏ
తీపియంటావు నీకు?
ఉండేదాన్ని.
కాదు, ఏ మాట అనన్నో, ఏ మాట అడగద్దో. కొడుకే గాని బిడ్డనే గాని ఓళ్ళన్నా పుట్టని, ఆ? ధైర్యం చేసుకుని ఉండాలా. దేవుడు ఇచ్చిన కానుక అనుకోని కానీ ఉండాలా గాని.
కానీ నాకు ఆ ధైర్యం అయితలేదు కదా, మరి ఏం చేయాలి నేను?
ఏమో తెలుతుందా లేదా నీకు? ఎట్లా మాట్లాడుతున్నావు అసలు?
అని
కడుపులో ఉన్న పాప మంచిగా ఉండాలంటే నాకు మనశ్శాంతి ఉంటేనే కదా.
మంచిగుంది, అన్ని విధాలు మంచిగుంది. ఫస్ట్ అంటే అట్లా చెప్పారు కానీ ఒకటిను ఐదారుగురు బిడ్డలు పుట్టినాక కూడా కొడుకు కావాలని తీపించుకుంటలేరు.
అన్ని తీర్ల మంచిగుంది.
ఎందుకంటే ఎవరైనా సమానంగా చూస్తారు ఇప్పుడు ఈ రోజులలో.
ఏ ఓళ్ళే కొడుకులే కానీ బిడ్డలే కానీ ఉంచుకునే బాధ్యత మనది.
ఏ మైండ్ ఉంది అది?
అబ్బబ్బా.
ఏమైంది కాదు బావా, ప్రెగ్నెంట్ టైంలో ఓలకైనా మనశ్శాంతి సంతోషంగా ఉంటేనే పిల్లలు ఆరోగ్యంగా పుడతారు, అర్థమవుతుందా? నాకు Scanning తీపిస్తేనే మంచిగా మంచిగా ఉంటా నేను చెప్తున్నా.
ఇగో ఆరోగ్యంగా ఉండాలంటే నీ తిండిలో ఉంటుంది. ఇది కావాలా బావా అని చెప్పు, తీసుకొస్తాడు. బిర్యానీ కావన్నా, మరి చేపలు కావన్నా, అంగూర్లు కావన్నా, మోసంబిలు కావన్నా, అరటిపళ్ళు కావన్నా, తినేటివి ఉంటే చెప్పు,
ఏమన్నా తినేటి ఉంటే తెప్పించుకో.
కాదత్తమ్మా, అవన్నీ ఉంటే కాదు, అవన్నీ ఉంటే
తీసుకొచ్చి ఇస్తాడు. కానీ ఇది మనసు అయితే ఏంది? ఇది చూపించుకొని ఒకలా నువ్వు అనుకున్నది కాకపోతే దానికి బాధ పెట్టుకొని తన్నడే కదా చెప్పు.
నాకు అట్లా బాధ ఏమి ఉండదు. నా కొడుకైనా బిడ్డ అయినా పర్లేదు, కాకపోతే నాకు బిడ్డ కావాలని నా మనసుకుంది.
నువ్వు అట్లా అనుకున్నప్పుడు తీయించుకుంటూ కరెక్ట్ కాదు అది.
ఆనే ఆగు, సీ పెట్టుకునుడు
చూయించుకోండు.
ఆగు, సీ పెట్టుకునుడు.
చూయించుకోండు.
ఇగో కొడుకే కానీ బిడ్డనే కానీ కాన్పు కాన్పు మమ్మల్ని టార్చర్ పెట్టాలనిపిస్తుందా నీకు?
నేను ఎందుకు టార్చర్ పెడతా అత్తమ్మా?
ఆ కాన్పుకేమో అట్లా ఎంత గోసపడ్డాం, గోసపడ్డైనా కిందనో మీదనో పడి కాపాడినా. మళ్ళీ ఈ కాన్పు గడ పెట్టుకుంటా గిడ ఇప్పుడు సీ పెట్టుకుంటా ఎందుకు చెప్పు?
అని మీ అమ్మకి
చూపెట్టుకు
పందిట్లో
చెప్పినావా?
కాదు అత్తమ్మ, చూపిస్తుందన్న నమ్మకం కొద్దే నేను ఇట్లా
మీ అమ్మకి చెప్పినావా?
నువ్వు మంచి మాట అడుగుతున్నా
అడుగుతున్నా.
మీ అమ్మకి చెప్పినా రెండు అందుకుంటుంది నిన్ను,
చీ పెడతా.
మా అమ్మకి చెప్పలే, వాళ్ళకి చెప్పలే, నాకు అనిపించింది నేను చెప్తున్నా.
అర్థమైందా? ఇది ఏమనిపించుడే
నువ్వు మంచి మాట చెప్తలేవు, నీ మాట నేను వినేదానికి మంచి మాట చెప్పి ఇంట, ఇటువంటి మాటలు నేను వినా.
ఇసుంటి మాటలు ఏం తప్పు మాట్లాడిన అత్తమ్మ?
అది తప్పది, బాగా తప్పది.
ఇది పద్ధతేనా?
నువ్వు మాట్లాడింది బాగా తప్పది.
కాదు, నా కొడుక బిడ్డనా నేను చీపెట్టుకుంటా సంబరపడతా ఓళ్ళు పుట్టినాయి.
కాదు, ఎందరో చూపించుకుంటారు, కొందరు అది తెలియకుండా ఎన్నో చూపించుకుంటారు. నేను అట్లా ఒక మాట అడిగినా
నీకేమన్నా బాధ పెడుతున్నామా? నీకేమన్నా బాధ పెడుతున్నామా? పిల్లలకు బాధ పెడుతున్నామా? నువ్వు ఎంత మంది అన్నా గాను 12 నేను అనుకున్నది డజన్ మంది కావాలా, బిడ్డలు కానీ కొడుకులు కానీ ఎవరన్నా కానీ.
మామయ్య డజన్ మందిని అంటారు కానీ ఇప్పుడు బావకు అభినందన్ తోడున్నాడు, నాకు ఒకళ్ళు తోడుండన్నా లేదా?
అది దేవుడు ఇస్తాడు. దేవుడు ఎట్లా రాసి పెడితే అట్నే ఇస్తాడు, అంతే.
అనే ఇగో నువ్వు ఎట్లా చెప్పన్నా, రోజు దేవుళ్ళని మొక్కు, పొద్దుగల స్నానం చేసి నైట్ మొత్తం ఏంటిదంటే నాకు బిడ్డ కావాలని దేవుడా, నాకు బిడ్డను ప్రసాదించురా అని మొక్కు, అందులో తప్పు లేదు.
అరే శివాజీ, ఒక మాటిను కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా, ఇప్పుడు మళ్ళీ కొడుకు పుట్టిండు అనుకో, వచ్చిన కోడళ్ళని మంచిగా చూసుకో, వాళ్ళు నీ కడుపులో వచ్చినట్టు ఉంటారు. మా అమ్మ లెక్క చూసుకోవాలి, అమ్మ లెక్క చూసుకుంటే కోడళ్ళు తల్లి లెక్క చూసుకోరా? వచ్చిన కోడళ్ళని మంచిగా చూసుకో, వాళ్ళు నీ కడుపులో వచ్చినట్టు ఉంటారు. మా అమ్మ లెక్క చూసుకోవాలి, అమ్మ లెక్క చూసుకుంటే కోడళ్ళు తల్లి లెక్క చూసుకోరా?
చూసుకుంటారు అత్తమ్మ, చూసుకోరు అంటలేను, కానీ నాకు బిడ్డ అయితే నాకు ఇంకా వాళ్ళని రెడీ చేసుడు, వాళ్ళని ఇట్లా మంచిగా జుట్లు వేసుడు, అవి వేసుడు, మంచి మంచి బట్టలు కొనుడు, అవి ఒక సంతోషం ఉంటుంది కదా
బిడ్డనే కానాలని ఏముంది? మరి నీకు
ఇప్పుడు మీ
నాకు.
వద్దు,
మరిది బిడ్డ ఉన్నదా?
నీకు కొడుకులు
ఎంతమంది బిడ్డలు ఉంటే ఏమైతుంది మామయ్య?
నీకు కొడుకు పుట్టిండా, నీ మరిది బిడ్డ ఉందా, అదే నా బిడ్డ అని చెప్పి సంతోషంగా చూసుకో, నెత్తి చూసుకో, మంచిగా తినబెట్టుకో, తాగబెట్టుకో, సంతోషంగా చూసుకో.
మళ్ళీ అట్లా ఎందుకు? నీ కొడుకు బిడ్డలు పుడతారు.
గట్లా.
నీకు కొడుకులకు బిడ్డలు పుడతారు కావచ్చు, వాళ్ళని చూసుకొని సందర్భం ఇప్పుడు నేను సంతోషపడతలేనా? నాకు పుట్టలేరు.
ఇప్పుడు ఓళ్ళు పుట్టినా సంతోషమే అంటున్నావు.
పుట్టకపోతే నా
ఆ? ఓళ్ళు పుట్టినా సంతోషం అన్నప్పుడు ఎందుకు అది? అయినా కానీ అది హాస్పిటల్ పోయి అడిగినామనుకో, డైరెక్ట్ జైలుకే.
జైల్లో ఎత్తే ఏం బావ, నన్నేగా వేసేది.
అని తెలిసిన మాటలేనా ఇవేమన్నా?
పోలని చెప్పిర్రా?
మా ఎట్లా
అత్తమ్మ, నన్ను పిసరని అనుకోర్రి, అసలు నన్ను ఏమన్నా అనుకోర్రి, నాకు Scanning అయితే తీపి.
నీ Scanning మీ అమ్మ తీపిస్తుంది పో.
మా అమ్మ ఎందుకు తీపిస్తుంది? మా అమ్మకి అసలు కదా.
నువ్వు మంచి మాట మాట్లాడుతున్నావు
ఆగు. అంటే ఇప్పుడు ఫస్ట్ కాన్పు ఎందుకు అనలేవు మరి అట్లా?
అయ్యా.
ఫస్ట్ కాన్పుకు నేను అప్పుడు నువ్వు మంచిగా లేదన్నారు కాబట్టి అనలేను.
ఇప్పుడు అమ్మ మంచి నేను అన్నప్పుడే తీసుకోలేదు. అంత పెద్ద ప్రాబ్లం ఉన్నప్పుడే తీసుకోలేదు. ఇప్పుడు ఏంటిదంటే ఆ అమ్మ దగ్గర ఉన్నప్పుడు తీపించుకుంటే పైసలు ఖర్చు అవుతాయి. ఇప్పుడు మన దగ్గర కదా, సెకండ్ కాన్పు మనం చూసుకోవాలి. ఇప్పుడు పైసలు పెట్టుకోవాలి.
అది కాదురా.
పైసలు పెట్టుకోవాలని ఇట్లా మాట్లాడుతున్నావు మరి? పైసలు భయపడతలేవు కదా, పెట్టు మరి.
భయపడతలేను, మంచిదైతే చూపెడతా, ఎంత పెద్ద Scanning అయినా తీపిస్తా.
ఆగురా.
మంచిదైతే చూపెడతా, ఎంత పెద్ద Scanning అయినా తీపిస్తా.
ఆగురా, అరే నా సిచ్యువేషన్ నీకు ఒకటి తెలుసా? ఫస్ట్ బాబు నువ్వు పుట్టినావు, తర్వాత బిడ్డ కావాలనుకుని చెప్పినా రంజిత్ పుట్టిండు. తర్వాత కంపల్సరీ బిడ్డ అని చెప్పి గనమ్మకు అమ్మ ఎన్నో రకాలు చేసినా కానీ అది కొట్లాడి కూడా ఉంచి కూడా బిడ్డ కావాలని చెప్పి అనుకున్నా. అనుకున్న వరకు గనమ్మ అయింది. గనమ్మ అయినాక తర్వాత ఏం చేసిన, మస్తు బాధపడ్డా. ఒక విషయం బాధపడ్డా. ఈ బాధపడు ఎందుకు, బాధపడు అవసరం లేదు. వచ్చిన కోడళ్ళే నాకు బిడ్డలు లెక్క నేను చూసుకుంటే వాళ్ళే నాకు ఒక తండ్రి లెక్క చూసుకుంటారు కదా అని చెప్పి నేను ఆలోచించుకొని గమనించుకొని బాగా మైండ్ ఫిక్స్ అయిపోయింది. ఫిక్స్ అయిపోయినాక నీకు మ్యారేజ్ అయింది, నాకు నీ మ్యారేజ్ అయింది. ఇప్పుడు వాళ్ళు నాకు బిడ్డల లెక్క నాకు అనిపిస్తారు, తండ్రి లెక్క వాళ్ళకి అనిపిస్తారు.
కాదు మామయ్య, ఎవరిదాకా ఆగాలంటే నా మనసు ఒప్పుకోదు.
చెప్పను.
అంతగానో మించింది ఏమున్నది?
మళ్ళీ మనవరాల్ని, మనవరు బిడ్డ.
ఇప్పుడు మళ్ళా నేను బిడ్డ ఎట్లా బేబీ సాలది ఒక ఫోటో పెట్టుకున్నా మా అమ్మని పెళ్లి చేసుకున్నప్పుడు.
ఫస్ట్ పెళ్ళి అయినప్పుడు బేబీ సాంగ్లో ఫోటో.
ఆ ఫోటో అనేది పెట్టుకొని రోజు ముద్దాడుడే ఆ ఫోటోని.
పాపని కనమన్నాడు నన్ను.
ఆ రోజు ఫోటో బుందాడు, ఇగో లత, ఇగో ఇసుంటి బిడ్డ నాకు కావాలా కావాలని చెప్పి ఎంత పోరాడినా కానీ ముగ్గురు కొడుకులు పుట్టారు కదా.
నాకు తెలుసు మళ్ళీ అమ్మ.
పుట్టారుగా. మళ్ళీ తర్వాత నా నడుపోనికి సేమ్ బేబీ సార్ని తీసుకొచ్చిండు దేవుడు. ఆ? ఇప్పుడు ఆ బేబీ చూస్తే
అసలు ఫోటోలు ఉన్న పిల్లనే వచ్చింది, ఇప్పుడు బేబీ సావల్ని వచ్చింది అని అంటుండు.
ఆ బుజ్జిని చూస్తే నాకు ఎంత తినకున్నా కానీ తిన్నంత
ఇట్లా నీ కోరికలు సుఖం ఇట్లా తీర్పుకోవచ్చు అని మామయ్య అంటుండు.
కాదత్తమ్మ, ఎవరిదాకా కోలాలి 20-30 సంవత్సరాలు ఆగమంటే నా వల్ల అవుతుందా?
అచ్చా.
ఇప్పుడే ముసలిదానివైనవా? చిన్న బుజ్జివి నువ్వు.
అనే నీ కొడుకు పుడతాడు.
నవ్య.
కొట్టుడు కాదు బావా,
అట్లా పిస పిస మాటలు మాట్లాడకు.
అయ్యో.
నాకు తెలియదు. కొట్టినా సరే నువ్వు
ఏ అయ్యో ఆగు, ఇప్పుడు మళ్ళీ కొడుకు పుడతాడు చూడు, మా ఆడపిల్లని దత్తత పెంచుకుంటావు మరి?
చిన్న బుజ్జివమ్మ, ఎంతమంది అన్నా కనాల.
పెంచుకుంటా, నాకు అట్లేం లేదు, 10 మంది అయినా పర్లేదు.
ఆ, ఆ.
కాకపోతే ఇప్పుడు నాకు తీపిర్రి, ఎందుకు తీపి అంటురు?
ఆ ఆ మాట అనద్దు, ఆ మాట తెలిసిన మాట కాదు అది.
అది చాలా తప్పదిగా.
కాదు, దత్తత తీసుకునే వాళ్ళు Scanning తీపిస్తే అయిపోతుంది కదా అత్తమ్మ.
ఆ కొడుకని వెళ్తే అట్లా అలా టెన్షన్ పెట్టుకుంటావా?
Scanning అనేది
అట్లా ఏం టెన్షన్ పెట్టుకోను నేను, చెప్తున్నా కదా.
ఆ? ఇప్పుడు ఇట్లయినా టెన్షనే అట్లయినా టెన్షనే కాబట్టి ఓళ్ళన్న పుట్టని శివయ్యకు మొక్కో, దేవుడా ఓళ్ళని ఇచ్చినా నాకు బంగారం కానీ మంచి బుద్ధి ఉన్న పిల్లగాళ్ళు, తెలివి మంతులు, బుద్ధిమంతులు, తల్లిదండ్రులు పోషించేటోళ్ళు, అసలు గొప్ప పిల్లగాళ్ళు కావాలని దేవునికి మొక్కు గంతే. నువ్వు ఆడోళ్ళే కానీ మగోళ్ళే కానీ, ఆడోళ్ళే కానీ మగోళ్ళే కానీ. కాదే, ఇప్పుడు మేము ఎంత చెప్పినా నువ్వు వింటలేవు కదా. ఇదే మాట మీ అమ్మ పనికేయింది కదా, వచ్చిన వాళ్ళు శివాజీ దీన్ని దోలుకోపు, ఇలా అమ్మ సాయి అంటే నువ్వు అట్లేం చెయ్యి,
ఉమ్.
మా అమ్మ ఎందుకు సైడ్ అత్తమ్మ?
సరేనా?
ఇప్పుడు మీరంటే ఒక్కో పడ్డారు కానీ ఇలా అమ్మాయి దీన్ని ఖచ్చితంగా కొడుతుంది. ఎందుకంటే బిడ్డ కాబట్టి హక్కు ఉంటుంది కొట్టేంత కొడుతుంది అని.
కొడుతుంది మరి. నువ్వు చేసే పద్ధతి మంచిగా ఉందా?
నాకు అసలు ఇది చెప్తే నాకు తలకాయ ఖరాబ్ అవుతుందమ్మా.
చేసే పనులు కాదు బావా.
నీ ఇది కొడుకు బిడ్డ కాదు, కొంప ముంచి పనులు నీ దగ్గర.
ఓళ్ళైనా కానీ కొడుకు కొడుకు అంటారు.
ఇప్పుడు కొడుకుకు ఇంత సంపాదించి పెట్టినా కానీ బిడ్డ పుట్టినా కానీ సగం పోతూనే ఉంటుంది, తెలిసిందా?
అదే మామయ్య,
కొడుకైనా బిడ్డ అయినా సేమే నువ్వు అనుకున్నది.
సమానం, ఇద్దరికి సమానమే.
ఇద్దరికి సమానమనే కదా నేను బిడ్డను కావాలంటున్నా మరి.
కానీ నాన్న
ఇప్పుడు బిడ్డ కావాలంటే నువ్వు తీసుకొచ్చి పెట్టుకుంటావు, వాళ్ళ దేవుడిచ్చిన వరం కావాలా కానీ
అదే కదా మామయ్య, నాకు Scanning తీపి, Scanning
దేనికి
ఆగే,
తీపిస్తే టెన్షన్ ఉండదు
Scanning?
ఇవన్నీ కాదానే, ఇలా డాడీకి ఫోన్ చేయి, ఆయన
అన్నది ఉండదు.
ఉమ్.
అమ్మ వచ్చిన వాళ్ళు దోలుకపో, మీ అమ్మని మెప్పించుకును, మీ అమ్మని మెప్పించుకో, నువ్వు చెప్పినట్టు ఇంట కానీ మీ అమ్మని మెప్పించుకో.
నిజంగా చెప్తున్నా, మీ అమ్మ తీయమంటే నేను తీపిస్తామ్మా, ఓకేనా?
గంతే, తోలుకపో.
మా అమ్మ తీపిస్తుంది,
నేనైతే అమ్మ ఇంతవరకు చూడలే.
ఇక
ఏది పడితే అది పడితేనే.
ఆగే
సడుతుంది, ఒక్క సరిపి అర్థం నీకు ఏర్పడుతుంది అప్పుడు కానీ.
సరళ నిన్ను అదే మంచిది. కానీ నేను ఇంతవరకు చూడలేనమ్మా బిడ్డ కావాలని Scanning తీసుకున్న ఒక్కళ్ళు కూడా చూడలే నేను.
ఎందుకు ఇల్లు నన్ను చూస్తున్నావు కదా, చూడు ఎదురుకున్నా మంచిగా, ఎందుకు అట్లా మాట్లాడతావు?
అనే ఇగో శివాజీ అనుకుంటుడు కానీ ఇంకొకళ్ళు నిన్ను కొడతారు తెలుసా?
ఈ మాట చెప్తుంది అనుకున్నా మంచి మాట.
మంచి మాట చెప్పినట్టు అత్తమ్మ ఆగు, మామయ్య ఆగు, ఎటు పోతురు, ఒక విషయం చెప్తున్నా తెల్లనాక నిద్ర పడతలేదా అంటుంది, కమ్మడం విషయం అన్నట్టు ఇది.
ఇంట్లోకైనాక చూస్తుందంటే ఎట్లా?
దా నువ్వు అన్న నిద్ర.
అరే బుజ్జి ఇట్లా అన్నదా అని చెప్పి గొడవ గిట్లా పెట్టుకోకూడదు.
ఆ,
అరే పొట్టు దాన్ని ఏమనకు కానీ వాళ్ళ అమ్మ చెప్తే
కానీ వాళ్ళ అమ్మని
నేనేమనలే, వాళ్ళ
తోలుకపో.
ఇప్పుడు బుజ్జి వాళ్ళ అమ్మని అడిగినాక తర్వాత ఏ డిసైడ్ అనేది తీసుకోరు అంతే.
అమ్మ నాన్నకే చెప్తా నేను అంతే. నేను ఏదో వాళ్ళ అమ్మ నాన్నకే ఫస్ట్ చెప్తా, తర్వాతనే నా ముచ్చట.
ప్లీజ్ బావా వినే, నువ్వు నేను కొంచెం Scanning తీపిద్దుదా.
ఏమినేది అని ఇగో శాంతంగా చెప్తుండు, నవ్వుతుండు, కోపం కథ మీద అనుకోకు, అర్థమైందా? కొట్టేదాకా చూసుకోవద్దు. ఇప్పుడు ఈ టైంలో మంచిగా ఉండాలనే మంచిగా ఉంచుకుంటున్నా.
కొట్టేదాకా కాదే, అదే ఈ టైంలో మంచిగా ఉండాలని అంటే నాకు Scanning తీపియాలి.
ఎందుకు ఏం బాధ పట్టింది Scanning? బిడ్డ ఇగో గిజుడు నీ కోరిక నెరవేరుతుంది.
బాస్
బిడ్డ కావాలిగా నీకు, ఆ ముక్కోటి దేవుళ్ళు చూసుకుంటారు, నీకు బిడ్డనే వస్తుంది, సరేనా?
నాకు తెలియదు.
నీకు లేపక మళ్ళా.
బీబీ కాదు, ఇట్లా నువ్వు.
నేనైతే నిన్ను ఖచ్చితంగా కొట్టిపిస్తా అనుకున్నానే.
వాళ్ళతోనే?
మీ అమ్మతోటే.
మా అమ్మతో?
మీ అమ్మ దొరుకుతలేదు, పండ్లతోటి మొత్తం తిరుగుతుంది, ఆ పనికి ఈ పనికి పోతుంది కాబట్టి.
అదే ఇక కాదు, ఇప్పుడే పని ఉంటాయి కదా, ఇక పని బిజీలో ఉంది. కాదు, ఇది మొత్తం మన Scanning తీపి అని అంటే నిజంగానే అనుకున్నారు కదా మీరు.
Scanning అంటే నేను ఇంతవరకు ఎవరు అనలేదు అట్లా, నేనైతే ఎవరిని చూడలేను. కొడుకుల కోసం అయితే బాగా మంది బిడ్డలు పుట్టిర్రు, ఒక కొడుకు కావాలి Scanning తీపిర్రి, అయినా అది తప్పు, ఎవరు పుట్టినా సమానంగా చూసుకోవాలి. కానీ ఫస్ట్ టైం నిన్నే చూస్తున్నానే బిడ్డ కోసం Scanning కావాలి అన్న చూడు, అంటే ఒక దిక్కు మంచిగా అనిపించింది.
కానీ
అంటే నీకు బిడ్డ కావాలన్న చూడు, నీకు కూడా ఒకళ్ళు కావాలి, ఎందుకంటే నాకు తోడు అభినందన్ ఉన్నాడు, నీకు తోడు అంటే మన ఇద్దరికి తోడు ఉంటుంది, ఒక బిడ్డ నాకు కూడా కావాలని ఉండే. కానీ నువ్వు Scanning అన్నావు చూడు, కోపం వచ్చింది.
కాదు,
ఇక మీ అమ్మకి చెప్పి కొట్టిపిస్తా అనుకున్నా, కానీ ఒకటి చెప్తే నవ్వుతావి, మా అమ్మ నాన్న బయట చెప్పుకుంటూ తిరుగుతురు తెలుసా.
అయ్యో
అంటే ఏ విధంగా మా అమ్మ అయితే మంచిగా అంటుంది, ఏ విధంగా చెప్పానా, దానికి బిడ్డ కావాలంట, కానీ అది మంచిగా అంటుంది, కానీ Scanning అన్నది, Scanning అంటే చూసిర్రా గిట్ల.
అక్కడ మండుతుంది. అందుకనే నేను బిడ్డ కావాలి బిడ్డ కావాలంటే నార్మల్గా అయిపోతుంది, Scanning అంటే కొంచెం ఫైర్ అవుతారు అని చెప్పేసి అట్లా ఆలోచించిన. మళ్ళీ కొడుకైనా బిడ్డ అయినా ఎవరైనా పర్లేదు, దేవుడు ఎవరిస్తే వాళ్ళనే కదా, ఎవరిస్తారో మనకేం తెలుసు, దేవుడిచ్చింది కదా ఫలం.
కరెక్ట్.
ఫస్ట్ అయినా అంతే అనుకున్నా, ఇప్పుడైనా అంతే అనుకుంటా. మీరు అట్లా, మీరు ఇంకా నాకంటే ఇంకా ముందున్నారు.
అయితే సేమ్ మీ అమ్మని అడుగుదాం ఇప్పుడు. మీ అమ్మ ఆల్రెడీ పనికి వచ్చింది.
మా అమ్మ గుద్ది చంపుతుంది నన్ను.
ఒకసారి ఎక్కువ అవసరం లేదు, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం మీ అమ్మ ఏమంటుందో చూద్దాం, సరేనా?
ఏ కోపంకి వస్తుంది చూడు.
కానీ నువ్వు ఈయన కూర్చో, అత్తమ్మని వెళ్తా, ఒకవేళ లోపటైతే లోపట, బయట అయితే బయట, నువ్వు ఇక్కడ కూర్చుంది, సరేనా? ఏం చూస్తున్నావే, పిలిచినావు అత్తమ్మని?
పిలువలే
అత్తమ్మా గిడికొచ్చి గిడ నిలబెడతావు, ఇంట్లోకి పోతలేదా?
పోను, ఈ నుంచే పోయేది ఉన్నా. మళ్ళీ ఇంట్లోకైనాక గుద్దితే ఏం చేస్తావు అప్పుడు?
ఏం చెప్పుడే,
నన్ను కొడితే ఏం చేస్తావు?
ఎందుకు కొడుతుంది? నువ్వు మంచి పని అంటున్నావుగా నువ్వు.
ఏడిది
మంచి పని మరి.
అత్తమ్మ అందరూ ఏం చేస్తారు ఇప్పుడు, బిడ్డలు బాగా ఐదారుగురు పుడితే ఏమంటారు, ఒక కొడుకు కావాలి ఖచ్చితంగా, ఎందుకంటే వారసుడు ఉంటే మంచిగా అని చెప్పేసి Scanning తీపించుకుంటారు.
ఏడిది ఇది? అవు
అయినా ఈ రోజులలో Scanning ఓన్ తీస్తలేరు, అది పెద్ద తప్పు.
అవు.
ఇదేమంటుంది, నాకు బిడ్డే కావాలి Scanning
అవును మరి Scanning తీపిరి నాడు.
తీపిస్తారా తీపియరా అని గొడవ పెట్టుకుంటుంది.
నా దెబ్బ, నా చీర దెబ్బలు తింటావు.
దెబ్బలు తినుడు కాదు మమ్మీ, ఏం నీకు అర్థం కాదు, నీకు అర్థం కాదని నేను ఓళ్ళకి చెప్తలే, నీకు చెప్తున్నా కదా నాడు.
చెప్తే తీయరు, తీపియకయ్యా. బిడ్డ అయినా పుడతాడు, కొడుకైనా పుడతాడు. ఈ క్యానికలు ఏర్పడాలని ఏముంది సిట్టి?
Scanning లా కాదు, Scanning ఇంట్లో
పోరా పోరా ఇంట్లోకు, నువ్వు కొడతావని బయట నుంచే మాట్లాడుతుంది.
నువ్వు బయట కాదు మరి దెబ్బలు అయితే
అంతే మరి.
ఓలు పుట్టినా సమానంగా చూసుకుంటాం కదా మనమైతే.
ఇగో నాకు 10 మంది బిడ్డలు, నేను నాకు 10 మంది బిడ్డలు పుట్టినా పర్లేదు, అర్థమైందా?
ఓ సిట్టి గిటీను.
నేను అభినందనకు కూడా కొడుకు బిడ్డ అదేమనుకోలేను.
ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నావే, నీకు బిడ్డ కావాలంటే బిడ్డని ఇస్తాడు దేవుడు.
నాకు ఇప్పుడు Scanning తీపిస్తే
కాదు
మీ అమ్మ మాట్లాడుతుంది నేనే.
ఏమైతుంది నాకు మనసులో?
గిడినే సిట్టి. మళ్ళీ నేను మళ్ళీ ఒకసారి వచ్చి కొడుకు బిడ్డ పుడుతుంది కావచ్చు. ఏమైతే మరి నిజంగానే
ఇద్దరు
ఏం చేద్దామని చూస్తున్నారు నన్ను?
సపోర్ట్ ఉంది అత్తమ్మ నీకు దెబ్బలు
ఇగో డాడీ కొడతాడు.
కాదు, మీ ఇద్దరు కలిసి నన్ను ఏం చేయలేరు చెప్తున్నా.
డాడీ మాట చెప్పలేని పక్క కొడతాడు నిన్ను.
ఎందుకు కొడతారు? తప్పేం చేసినా అని కొడతారే?
తప్పు పిల్లాడు పుట్టినా
తప్పు చేస్తే కొట్టిన 10 కొట్టినా పడతా, అర్థమవుతుందా?
కాదు, పుట్టినాక ఎందుకమ్మా క్యానింగ్లు మళ్ళా నీకెందుకు క్యానింగ్లు?
స్కానింగ్లు మీనింగ్లు కాదు మమ్మీ, స్కానింగ్ తీపిస్తే ఓలో అని తెలుస్తుంది.
ఓలు పుట్టిన మనకేం కాదు, దేవుడు ఇచ్చింది పుడతాడు. దేవుడు ఏ ఫలం ఇస్తే ఆ ఫలమే పుడుతుంది. వీడియో కోసం చేసినా ఏందో మరి కథ ఏంటిదో మీకు కొంత నోరు పెరిగింది కావచ్చు అనుకో నేను అనుకోబట్టి.
అంటే కొడుకు పుడితే నోరు పెరగాలని రూలా?
ఆ, అయ్యో పిల్లలు పుడితే కొంత నోరు కొంతమందికి పెరుగుతుంది కదా గట్లా.
ఓలు అట్లేం కాదు కానీ వీడియో తీసిన.
అట్లనా వీడియోనా? అయితే నా అయ్యో ఓలు పుట్టిన ఏం కాదు, బిడ్డ అయినా సరే కొడుకైనా సరే మనకి ఏది ఓలు పుట్టిన ఏం లేదు. 10 మంది బిడ్డలు పుట్టని.